నమస్తే, welcome to TV999 news. Hyderabad మాదాపూర్లోని my home భుజలో వినాయకుడి లడ్డు రికార్డు ధర పలికింది. గేటెడ్ కమ్యూనిటీలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద 9 రోజుల పాటు గణనాథుడికి పూజలు నిర్వహించి చివరి రోజు జరిపిన లడ్డు వేలంపాట హోరాహోరీగా సాగింది. ఈ వేలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుకు చెందిన కొండపల్లి గణేష్ ఈ లడ్డూను 29 లక్షలకు దక్కించుకున్నారు. గణేష్ ఖమ్మం మరియు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారిగా పేరు గడించారు. హైదరాబాద్ చరిత్రలో my home భుజ లడ్డు అత్యంత భారీ ధర పలకడం ఇదే మొదటిసారి. రాష్ట్రంలో ఏడాది ఇప్పటి వరకు జరిగిన వేలం పాటల్లో ఇదే అత్యధిక ధర కావటం కూడా మరో విశేషం. వేలంలో గణనాథుడి లడ్డూని దక్కించుకున్న గణేష్ ను ఆయన సన్నిహితులు, శ్రేయోభిలాషులు అభినందించారు. ఈ కార్యక్రమంలో కొండపల్లి గణేష్, సతీమణి సరిత, పిల్లలు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
All the MC members, please on to the stage. Okay. Pawan garu, yeah. Aman Baig, Sangha garu. Okay, now I request Mr. Raju garu, CS Raju garu, శాలువా వేసి వీరిద్దరిని సన్మానించాలని కోరుతున్నాం. వేరిత గార్లెండ్ సంఘ గారు. మాధవి సిద్ధం. పవన్ ప్లీజ్.
బాలాజీ గారు సైడ్కి ఉండాలి మీరు.
Give up again. కలిసే అన్న, ఇద్దరు చిన్నపిల్లలే కదా. గివ్ అప్ అగైన్. ఈ సంఘ గారు our treasurer, and give up again everybody. Thank you very much. ఇప్పుడు పూజారి గారు ఈ లడ్డూని వాళ్ళకి చేతుల మీద నుంచి ఆశీర్వదించి మేళాలు ఒక్కసారి అందరు కిందకి దిగండి. మీరు రండి సార్. 2 ఇయర్ లడ్డూలతో 3 3 year laddu people one photo please. Madam రండి. All the 3 year laddu people. Second time 29 lakhs Ganesh. Ganesh గారు 29 లక్షల పాడింది గణేష్ గారు. Third and last final. Thank you so much. Last and final call. Third time, third time, third time. Ganesh గారు 29 lakhs.
Thank you so much my friend madam. Thank you for making this a grand success. మీ ఆయన గారు కూడా బాగా సంపాదిస్తారు. ఒక్క ఫ్యూ వర్డ్స్ చెప్పండి గణేష్ గారు. మీరు ఫస్ట్ మీరు మాట్లాడండి అన్న. ఆ మేడం మాట్లాడకుండా మేడం లేదా నెక్స్ట్ టైం రానిరు మిమ్మల్ని. ఏంటి కోపం చూస్తున్నారా? సంతోషంగా కదా, ఎందుకు పడారని చూస్తలేదు. Okay, right, okay, thank you. మీలాంటి వాళ్ళు ఉన్నారు మేడం మా దేంట్లో. చెప్పండి, ఎంత చెప్పండి sir, few words.
Ganesh అండి నా పేరు. గణేష్ రియల్ ఎస్టేట్ నా కంపెనీ పేరు. మాది ఖమ్మం జిల్లా అండి, ఇల్లందు. ఇక్కడ రీసెంట్గా వచ్చాము, సి బ్లాక్లో ఉంటాము. లాస్ట్ ఇయర్ కూడా బాలాపూర్ లడ్డు ఆక్షన్స్ కూడా మేము వెళ్ళాము.
Give a big clap.
So మాకు గణేష్ టెంపుల్ ఉందండి, ఓన్ ప్లేస్ ఉంది, ఓన్ టెంపుల్ ఉంది. మా అమ్మ నాన్న కూడా గణేష్ మాల ప్రతి ఇయర్ వేసుకుంటారు, 20 ఇయర్స్ నుంచి వేసుకుంటున్నారు. సో ఇంకా దేవుడి దయ ఎప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటూ మేము ఎవ్రీ ఇయర్ లడ్డు ఆక్షన్ తీసుకుంటాం, ఎక్కడో ఒక్కడ తీసుకుంటున్నాము.
Wow,
Thank you అండి.
two words madam
అందరికీ నమస్కారం అండి. యాజ్ ఏ పొలిటీషియన్ నేను ఇల్లందులో.
చెప్పొచ్చు మేడం. మీరు you are our super guest today. Only we cannot speak politics. మీకు అన్ని హక్కులు ఉన్నాయి, మాట్లాడొచ్చు.
సో అది మా ఇంటి దైవమైన మా గణేష్ గారు ప్రతి సంవత్సరం కూడా మేము లడ్డు అనేది నాకు తెలిసి నా మ్యారేజ్ అయిన కాంచి ఎక్కడో ఒక దగ్గర పాడుతూనే ఉన్నాం.
Give a big hand, yeah. పెళ్ళైన కాడ నుంచి ఆ గణేష్ ఇంట్లోకి తెప్పిస్తున్నాడు గణేష్ అని చెప్పండి మేడం.
ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ప్లేస్లో కంపల్సరీగా లడ్డు అనేది యాక్షన్ తీసుకుంటాం. దేవుడు ఆశీస్సులు ఈ విధంగా మా కుటుంబానికి కావాలని మేము కోరుకుంటూ ఈ సంవత్సరం కూడా అదే విధంగా పాడామండి.